హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. కావాల్సినవి ఒక ఓల్డ్ శారీ, తర్వాత టేపు, కాటన్ థ్రెడ్, నీడిలు, కత్తెర అండి. మనం ఒక శారీని కట్ చేయకుండానే మనం ఈజీగా రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చు. నేను ఒక శారీ తీసుకునేసి కట్ చేయకుండా పక్కన పెట్టాను. తర్వాత కాటను బ్లౌజ్ పీస్ అనేది ఒకటి తీసుకున్నానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయటము కాకుండా హైప్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి వెడల్పు అనేది 36, పొడవు అనేది 15.5 తీసుకున్నానండి. ఇలాగా తీసుకున్న తర్వాత దీనికి ఆపోజిట్ కలర్లో నేను వైట్ కలర్ అనేది తీసుకున్నాను. మరొక క్లాత్ వైట్ కలర్ తీసుకునేసి దాన్ని మనము సర్కిల్ షేప్లో ఒక చిన్న ప్లేట్ కానీ లేదా ఒక రింగ్ కానీ ఏదైనా ఉంటే దాన్ని పెట్టుకునేసి మనం సర్కిల్ షేప్లో 2 పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా గ్రీన్ కలరు నేను కాటన్ క్లాత్ బ్లౌజ్ పీస్ తీసుకున్నా కనుక నేను ఇక్కడ దానికి లైట్ కలర్గా వైట్ కలర్ తీసుకున్నాను. వైట్ కలర్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ విధంగా నేను టేపు రౌండ్ అనేది ఉంటే ఆ రౌండ్ను మెజర్ చేస్తూ ఈ విధంగా మార్కర్తో మార్క్ చేసుకున్నాను. మనము ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో ఈ 2 లేయర్స్ పీసును మనం కట్ చేసుకుంటే 2 పీసెస్ అనేది వస్తాయి. ఈ డిజైన్ కుషన్స్ అనేది సోఫాలకైతే ఒక రెండైనా కూడా చాలండి, చాలా బాగుంటుంది కార్నర్స్లో పెడితే. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయటము చేయండి. లైక్ చేయడమే కాదండి, హైప్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ మన ఛానల్లో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉంటాయండి. అదేవిధంగా useful tips, reuse videos, tips, rangoli ఇవన్నీ కూడా చాలా వరకు ఈజీ క్రాఫ్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా వన్ లేయర్గా మనము వన్ లేయర్గా వెడల్పు అనేది నేను 36, పొడవు అనేది 15.5 తీసుకున్నాను. దాన్ని మనం ఏ విధంగా కుట్టుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కాటన్ థ్రెడ్, యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనం ముడి అనేది వేసేసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొదట మనము కొద్దిగా క్లాత్ అనేది మనము ఇక్కడ నేను చూపించిన విధంగా కొద్దిగా మడుచుకునేసి యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఇలాగా కుట్టిన తర్వాత మనము సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము బ్లౌజ్ పీస్ను తర్వాత ఈ సర్కిల్ షేపు కట్ చేసుకున్న క్లాత్ను రెండింటిని కూడా మనము రివర్స్ పెట్టుకోవాలండి. అంటే మనము పైకి పెట్టుకోకుండా దాన్ని వెనుక భాగంలోకి పెట్టుకోవాలి. ఇలాగ పెట్టుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక చేతితో మనము కుచ్చులాగా మడుచుకుంటూ ఈ సర్కిల్ షేపు చుట్టూ కూడా మనము క్లాత్ అనేది ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనం కుట్టుకోవాలి. ఈ విధంగా మనము సర్కిల్ షేప్ అనేది కట్ చేసిండేది మనము ఒక మీడియం సైజులో కట్ చేసాం కనుక ఆ మీడియం సైజు మొత్తం కూడా మనము ఈ కాటన్ క్లాత్ అనేది ఇలాగా కుచ్చులు పెట్టుకుంటూ మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకోవాలండి. ఇక్కడ రివర్స్ చూపిస్తున్నా చూడండి, ఇలాగ వస్తుంది. ఈ విధంగా మనము ఈ క్లాత్ అంతా కూడా కుట్టేసిన తర్వాత చివర్లో 2 సార్లు ముడి అనేది వేసిస్తే మనకు సర్కిల్ షేప్ అనేది మనకు మొత్తం కూడా కవర్ అయిపోతుంది. ఇక్కడ మొదట్లో మనం కొద్దిగా క్లాత్ అనేది వదులుకున్నాం కదండి, జాయింట్ చేసేటప్పుడు ఆ క్లాత్ను చివర్లో వచ్చే క్లాత్ను మనము నేను ఏ విధంగా జాయింట్ చేసేదో నేను చూపిస్తున్నాను చూడండి. ఆ రెండింటిని జాయింట్ చేసుకునేసి సర్కిల్ షేప్ దానికి మనము ఒక 2 సార్లు అనేది జాయింట్ చేసి కుట్టేయాలండి. కుట్టేసిన తర్వాత దాన్ని రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలాగ వస్తుంది డిజైన్ అనేది. తర్వాత మనము క్లాత్ అనేది ఈ విధంగా తీసుకున్నాం కదండి, 36 అనేది, దాన్ని మనము ఈ జాయింట్ అనేది మనము మధ్యలోకి ఈ విధంగా కుట్టుకోవాలి. జాయింట్ అనేది యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టేసుకోవాలి. దూరం దూరంగా కాకుండా దగ్గర దగ్గరగా మీడియంగానే కుట్టుకోవాలి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. నేను చేత్తోనే హ్యాండ్ వర్క్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా మన SLF Telugu ఛానల్లో హ్యాండ్ స్టిచ్ అనేది ఉంటాయండి. అందరికీ మిషన్లు అనేది ఉండవు కదండి. కాబట్టి మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా బరువుగా ఉండే శారీస్ను, ఓల్డ్ శారీస్ను, చినిగిపోయిన శారీస్ను కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము జాయింట్ చేసేసుకుంటే మనకు సర్కిల్ షేప్లో కుషన్ కవర్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మనం క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలి. మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. సోఫాలకు అయితే ఒక 2 చాలు, అదేవిధంగా చైర్స్లకైతే ఒకటైనా కూడా చాలండి. ఎప్పుడు కానీ కుషన్ కవరు మనము డార్క్ కలర్ తీసుకుంటే లైట్ కలర్ అనేది మనం సర్కిల్ షేప్ అనేది పెట్టుకోవాలి. నేను డార్క్ కలర్ తీసుకున్నా కనుక లైట్ కలర్లో వైట్ కలర్ అనేది నేను సర్కిల్ షేపు 2 పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఈ విధంగా రివర్స్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగ వస్తుంది. తర్వాత మనం శారీని అనేది పెట్టేసుకోవాలి. శారీని అనేది పెట్టేసిన తర్వాత ఒకసారి నీట్గా చేతితో సర్దేసుకునేసి మనకు ఎక్స్ట్రాగా క్లాత్ అనేది ఉంటే దాన్ని లోపలికి కొద్దిగా మడిచేసుకునేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మడిచేసిన తర్వాత మనము యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఇక్కడ మాత్రము దూరం దూరంగా కుట్టుకుంటే సరిపోతుంది. మొదట కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి దూరం దూరంగా కుట్టుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా దూరం దూరంగా కుట్టుకునేసి మొదట వదిలిన థ్రెడ్ను తర్వాత మనం చివరి వరకు ఇక్కడ నేను చూపించిన విధంగా సర్కిల్ షేప్ మొత్తం కూడా మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ ఆ థ్రెడ్ను మొదట వదులుకున్న థ్రెడ్ను మనము చేత్తో దగ్గరికి లాగినామంటే మనకు ఇక్కడ కుషన్ అనేది సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనం థ్రెడ్ అనేది దగ్గరికి లాగితే కుచ్చులాగా వస్తుంది. ఇక్కడ రౌండ్ షేప్లో కుషన్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఈ రెండు థ్రెడ్లను మనము 2 సార్లు అనేది ముడి అనేది వేసేసుకోవాలండి. ముడి అనేది వేసిన తర్వాత మనం మొదట ఇక్కడ కొద్దిగా వదులుకునేసి ముడి వేస్తున్నాం చూడండి. ఆ థ్రెడ్ మాత్రం కట్ చేసేసి నీడిల్కు ఉండే థ్రెడ్ని అలాగనే పెట్టుకునేసి సర్కిల్ షేప్లో 2 పీసెస్ కదా కట్ చేసింది, ఒక పీస్ అనేది మిగిలిపోయింది. ఆ పీస్ అనేది మనం తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము ఇక్కడ 2 సార్లు ముడి వేసిన తర్వాత ఈ సర్కిల్ షేపు కుషన్కు మధ్యలో అనేది మనము ఈ విధంగా అయినా మనం క్లాత్ అంతా కూడా మడిచేసి పెట్టుకోవచ్చు. మడిచి 2 సార్లు కుట్టచ్చు. లేదంటే మనము సర్కిల్ షేప్ లాగానే పెట్టుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనం కుషన్కు జాయింట్ అనేది చేసుకోవచ్చండి. ఇలాగా మనం దూరం దూరంగానే జాయింట్ చేసుకుంటూ ఏ విధంగా మనకు కనబడకుండానే ఈ విధంగా మనము గట్టిగా లాగుతూ వచ్చినామంటే మనకు డిజైనర్ కుషన్ అనేది రౌండ్ షేప్ సర్కిల్ షేప్లో ఉండే డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. నా ఐడియా నచ్చుతుంది అనుకుంటున్నాను. బరువుగా ఉండే శారీస్ను అదేవిధంగా చినిగిపోయిన శారీస్ను మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో old saris reuse ideas, easy craft, rangoli, అదేవిధంగా hair bands, variety hair bands మనము ఇంట్లో ఉండే వాటిని యూజ్ చేస్తూ రీయూజ్ చేసుకుంటూ మనము చేసే విధంగా చాలా వరకు నేను వీడియోస్ పెడుతున్నాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. మనము సోఫాలోకి ఇట్లా క్రాస్గా పెట్టా కూడా 2 సైడ్స్ కూడా మనకు ఇలాగా సర్కిల్ షేప్లో, రౌండ్ షేప్లో డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా వస్తుంది ఫైనల్ లుక్ అనేది. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోను హైప్ చేయండి. Thank you very much.